या कुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं कृच्छेण महता देव्या धारितोहं यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं मातर्निच्चं नमोस्तुते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः వసంతి మాతరం మాతృదేవో భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కన్యా రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాం ఇక్కడ రాశి వారికి శుక్రగ్రహాన్ని తీసుకున్నట్టయితే జన్మల్లో అంటే కన్యా రాశిలోనే రెండు రోజులు ద్వితీయ స్థానంలో ఒక ఇరవై నాలుగు రోజులు తృతీయ స్థానంలో నాలుగు రోజులు ఒకటి రెండు మూడు కరెక్ట్గా వరుసగానే వచ్చేసాయండి ఈ అంతా కలిపి ముప్పై రోజులు ఈ మూడు స్థానాలలోనూ కూడా శుక్ర భగవాను మీకు అనుకూలమైన ఫలితానే ఇస్తున్నాడు రాశి వారికి కాబట్టి ఇక్కడ ఒకటిలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది మంచి ప్రవర్తన ఉంటుంది మనసు ఉల్లాసంగా ఉంటుంది ఈ విధంగా ఇక రెండో దగ్గరకు వచ్చేటప్పుడు ధనానికి లోటు ఉండదు ఇరవై నాలుగు రోజుల పాటు ఎక్కువ ధనస్థానంలోనే ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ధనానికి లోటు ఉండదు అలాగే వాక్ బాగుంటుంది కుటుంబం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇంకా తృతీయ స్థానంలోకి వచ్చినప్పటికీ తెలుసున్న వారు తెలియని వారు ఇంట్లో వారు చుట్టుపక్కల వారు ఉద్యోగ స్థలంలో వారు అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు తద్వారా శుక్రుడు యొక్క పరిపూర్ణమైనటువంటి కృపంతా కూడా నెల రోజులు ఈ కన్యా రాశి వారి మీద ఉంది కాబట్టి వీరు కళల్లో ఇద ప్రవేశం కానీ ప్రావీణ్యం ఉన్నట్టయితే వాళ్ళు తప్పకుండా రాణిస్తారు అలాగే సినిమా రంగంలో వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు శుక్రభగవానుడు ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఇక ఇదే రాశికి రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఒక పదహారు రోజులు తృతీయ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు సంచారం చేస్తున్నాడు ద్వితీయ స్థానంలో సంచారం చేసే పదహారు రోజుల్లో అంటే ద్వితీయ స్థానం అంటే తులారాశిలో సంచారం చేసే పదహారు రోజుల్లో ఇక్కడ మనకి కొంచెం ధనానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అలాగే మాటలో కఠినత్వం ఉంటుంది అలాగే కుటుంబంలో కూడా కొంచెం ఆహ్లాదం తగ్గుతుంది ఇంకా తృతీయ స్థానంలో సంచారం చేసే పద్నాలుగు రోజుల్లో అందరి యొక్క సహాయ సహకారాలు తెలిసిన వారు తెలియని వారు చుట్టుపక్కల వారు బయట వారు ఎన్ని చోట్ల తెలిసిన అన్ అందరి యొక్క సహకారం ఉండటం ద్వారా మనం ఒక మెట్టు పైకి ఎదగటానికి ఆర్థికంగా కావచ్చు లేదా సంస్కారవంతంగా కావచ్చు ఏ రకంగా ఏ విధమైనటువంటి ఫీడ్ తీసుకున్నా ఒక అందులో ఖచ్చితంగా మనకి ఒక ఈ ఇంప్రూవ్మెంట్ ఒక పెరుగుదల ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది ఈ రవిగ్రహం వల్ల అట్లాగే కుజుడు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నాడు నేను కూడా తృతీయ స్థానంలో ఉన్నారు ఈ తృతీయ స్థానంలో ఉన్న కారణంగా తప్పకుండా కుజుడు కూడా మనందర సహాయ సహకారాలు అందటము తెలిసిన వారు తెలియని వారు ఆ విధంగా దేనికి లోటు రాకుండా వంటరి కాదు నాకు చాలా మంది వెనకాల ఉన్నారు అనేటటువంటి ఒక అభిప్రాయం ఏర్పడితే మనిషి మరింత ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఆ విధంగా కుజుడు మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు ఈ నెల రోజులు కూడా అలాగే బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఒక ఇరవై నాలుగు రోజుల పాటు మూడవ స్థానంలోను ఒక ఆరు రోజుల పాటు ద్వితీయ స్థానంలోను ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి లోటుండదు మార్ సౌమ్యంగా ఉంటుంది ఎందుకంటే బుధుడు ఎప్పుడు ఆయన పేరే సౌమ్యుడు సంస్కృతంలో కాబట్టి ఆయన మాట ఎప్పుడు మనకు అపకారం చేసేటప్పుడు కూడా మాట్లాడగల సమర్థత ఉన్నటువంటి వాడు బుధుడు కాబట్టి ఆయన మాటలు ఎప్పుడూ తేడా రాదు అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉంటాయి ఇక్కడ ద్వితీయ స్థానంలో సంచరించే ఆరు రోజులు తృతీయ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం మనకి సహాయ సహకారాలు ఎవరివి అందవు ఆ విధంగా కొన్ని ఇబ్బందులు తప్పవు ఇకపోతే ఆరవ స్థానంలో రాహు గ్రహ సంచారం జరుగుతుంది అట్లాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని వక్రగతి కారణంగా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఆయన కూడా ఆరో స్థానంలోనే సంచారం చేస్తున్నారు తద్వారా శని రాహు ఇద్దరు కూడా పోటా పోటీగా మీకు ఈ కన్యా రాశి వారికి చాలా సుఫలితాలు ఇస్తూ ఉన్నారండి వీళ్ళిద్దరు కూడా ఆరో స్థానంలో ఉండడం ద్వారా ఆ ఆరోగ్యం బాగుంటుంది ఆ రుణాలు ఏమైనా ఉంటే తీర్చగలుగుతారు ఇప్పటి నుంచి ఇవ్వలేకపోతున్నారు డబ్బులు వాళ్ళు వాళ్ళు రుణం తీర్చేయలేకపోతున్నారు వాళ్ళు పేక్ మీద కూర్చుంటున్నారు వాళ్ళు కొన్ని సందర్భాల్లో వాళ్ళ నుంచి తప్పించుకుని కూడా తిరగవలసి వస్తుంది కొన్నిసార్లు మాట్లాడవలసినటువంటి పడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది ఇవన్నీ ఒక్క దెబ్బతో మీరు తీర్చేయగలుగుతారు కాబట్టి వాటి నుంచి బయటపడతారు అలాగే మీకు డబ్బులు అవసరం వచ్చి మీరు ప్రయత్నం చేస్తే పిల్లవాడి చదువు గురించో గృహం నిర్మించుకోవడం కోసమో గృహ నిర్మాణానికి స్థలాన్ని సేకరించుకోవడం కోసమో లేకపోతే ఇంట్లో ఏదో కారుగీలు కొనటమో దేనికో ఒక మంచి పని కోసం మీరు లేదా పిల్లల యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు పంపించినందుకో మీరు ధనానికి ప్రయత్నం చేస్తున్నట్టయితే ఆ ధనం లభిస్తుంది ఆ లభించినటువంటి ధనం ద్వారా మీరు దేనికైతే ఆ రుణం తీసుకున్నారో ఆ పని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు ఈ విధంగా శని రాహువులు ఇద్దరు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఇకపోతే ఏకాదశ స్థానంలో దశమ ఏకాదశ స్థానాలు మనకు గురువు యొక్క సంచారం జరుగుతున్నదండి ఆ గురువు యొక్క సంచారం మనకి ఏకాదశి స్థానంలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది దశమిలో మాత్రం కొంచెం జా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తుంది ఇక వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు ఖర్చులు పెరిగిపోతాయి శత్రు భయం పెరిగిపోతూ ఉంటుంది మనోవిచారం కలుగుతుంది కొంతమందికి భార్య చనిపోవడం జరుగుతుంది ఎందుకంటే ఇది రాశి ఫలితాలు ఈ రాశి ఫలితం అనేప్పటికీ మీకు ప్రపంచ జనాభా ప్రకారంగా చూసుకున్నట్టయితే ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా రాసులైతే పన్నెండు కాబట్టి ఈ పన్నెండు పెట్టి ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా అని భాగిస్తే సుమారుగా డెబ్బై కోట్ల మందికి వర్తిస్తుంది ఈ రాశి ఫలము దాన్ని డెబ్బై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి అవుతుందా అందుచేత దీనికి ప్రాముఖ్యత అలా చెప్పి తీసి తారీద్దండి దీనికి ప్రాముఖ్యత ఉన్నది కాబట్టి ఇక్కడ మీకు ఈ డెబ్భై కోట్ల మందిలో పరమ పుణ్యాత్ములు ఉంటారు పరమ దుర్మార్గులు కూడా ఉంటారు అటువంటి దుర్మార్గులకి కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది అలాగే కొంతమందికి ధన నష్టం జరిగే అవకాశం కూడా లేకపోలేదు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ వేయి స్థాన స్థితంలో వేయ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ వస్తున్నాయి విన్నారు కదండి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టు కన్యా రాశి వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలత ఉన్నది నాలుగు గ్రహాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయండి అందుచేత వీరికి చాలా బాగుందనే చెప్పుకోవాలి మిగతా వారికి అంటే కూడా వీరికి చాలా బాగుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు రవి పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు కుజుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు రాహు శని ఇద్దరు అనుకూలంగా ఉన్నారు జత నాలుగు గ్రహాలు పూర్తి అనుకూలంగా ఉండడం ద్వారా మీరు రాశి వారికి ఈ నెల అంతా బాగుందని గుండె మీద చేయి వేసుకుని చెప్పవచ్చు మీరు ఏ పనైనా ధైర్యంగా చేయవచ్చు ప్రారంభించవచ్చు ఇది ఒకటి గమనించండి ఈ విధంగా మొత్తం మీకు కన్యా రాశి వారికి చాలా బాగుందని చెప్పుకోవాలి కాబట్టి కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉండే ఉండనే ఉంటాయి ఉండాలి కూడా సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా పుడితే కూడా కష్టాలు తప్పవు కాబట్టి కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్న వాటికి ఈ నవగ్రహం అంత జపాలు ఏవో చేసుకోండి శుభం జరుగుతుంది సోభం భూయాద్దు మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోని శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు స్థానంలో సంచారం తదుపరి మీనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏ నేనాటి శని ఉన్నది మీనరాశి వారికి అండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలు తేడాగా ఉంటుంది వేయి స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలతన నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడే అవకాశం ఉంటుంది శత్రుభయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వేయి స్థానంలో ఉన్నప్పుడు జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించల కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జాలదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోను కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది ఆరవ స్థానంలో కేతు గ్రహసించాలని చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుక రహ సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవమో స్థానాల్లో అష్టమ స్థానంలోనూ ఎక్కువ ఉంటున్నారు కాబట్టినక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సన్మానం మంచి పేరు ప్రఖ్యాతులు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడు గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటే అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారంగా నేను తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ జాలడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక ఆ దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు తండ్రి గారు ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోనూ సౌఖ్యం విషయాల్లోనూ దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోకలేదు అనుకోండి అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి మేన రాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అని చేత అయినా కంగారు పడదాన్ని దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరు లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలు ముప్పై వేలో నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన ఆ కుజదోషం ఏదో ఉందన్నమాట ఆ మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆ ఆరు తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నట్ట మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్ లో మా ఇంటి పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నారండి నా దృష్టిలో నా దృష్టి అందరి దేవుళ్ళ దృష్టిలో కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు బాగా ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు సుభంభూయా